దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే, ఇప్పుడు మానవ జీవితంలో, మనిషి బ్రతుకులో ఏమి చేస్తే ఈ కష్టాలు మనల్ని విడిచిపోతాయి అని ఆలోచించాలి. ఇలా ఆలోచించేటప్పుడు అవి దైవ చిత్తమునకు అనుగుణంగా ఉండాలనేది చూడాలి. మళ్ళా గుర్తుపెట్టుకోండి, అది దేవుని చిత్తమై ఉండాలి. ఇది ఎట్లా తెలుస్తుంది మనకి దేవుని చిత్తం ఇది, దేవుని చిత్తం కాదు ఇది అని ఎట్లా తెలుస్తుంది అంటే, పూర్వపు రోజుల్లోనే శ్రమలు పడ్డవాళ్ళు అంటారు కొందరు. శ్రమల్లో ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని నిర్ణయాలు చేసి ఉంటారు, కొన్ని కొన్ని పనులు చేసి ఉంటారు. అంటే ఉదాహరణకు మీకు అర్థం కావటం కోసం చెప్తున్నా, కొంతమందికి ఏది చేసినా కలిసి రాక, తరువాత ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా వాళ్ళ ఆర్థిక సమస్యలు తీరక కొంతమంది కొన్ని పనులు చేస్తుంటారు. అవేం పనులు అని అంటే, ఈ ఇంట్లో కలిసి రావటం లేదు అని అనుకున్నప్పుడు, ఎందుకనో ఇక్కడ కాపురంలో శాంతి లేదని అనుకున్నప్పుడు వాళ్ళు కొన్ని రకాల మార్పులు చేర్పులు చేస్తారు. కిటికీలు మార్చటమో, గుమ్మాలు తిప్పి పెట్టటమో, గేట్లు పగలగొట్టి ఇంకో చోట పెట్టడమో, పండుకునే మంచాన్ని తీసి ప్రక్కకు జరపటమో, పెట్టుకున్న బీరువాన్ని తీసి ఇంకో చోట పెట్టడమో, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఇన్ని చేసినా చివరికి వాళ్ళు ఏమైపోయి ఉంటారు? ఆ అప్పులు తీరక అప్పులకు ఇంకా అప్పులు ఎక్కువయ్యి ఆ ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకుని ఉంటారు. ఎవరెవరో మనుషులు చెప్పిన మాటలు విని ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు కొందరు. ఇక అదే ప్రకారంగా కొంతమంది దుష్టుని చేత పీడింపబడుతూ ఉన్నప్పుడు, దుష్టుని చేత శోధింపబడుతూ ఉన్నప్పుడు వాళ్ళు మంత్రగాళ్ళ దగ్గరికి, చాతబడులు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మాంత్రికులు వారి దగ్గర కొంత సొమ్ము తీసుకొని ఒక వికృతమైన, ఒక భయానకమైనటువంటి బలులను, రకరకాలైనటువంటి వికృత చేష్టలను చేస్తూ ఉంటారు. అలా చేసిన వాళ్ళు చూడండి, కొంతకాలానికి వాటికి బలైపోతూ ఉంటారు. వాటి వల్ల చాలా మానసిక క్షోభని, బ్రతుకులో శ్రమలను అనుభవిస్తూ ఉంటారు. అంటే మీరు చూస్తే, ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే, అందుకని దేవుడు ఏమన్నాడనంటే, ఇప్పుడు నీవున్న ఈ శ్రమలో నుండి బయటికి రావాలంటే, నీ కాపురంలో శాంతి కావాలని నీవు అనుకుంటే, లేదా నీ జీవితంలో దేవుని యొక్క శక్తి, అంటే నిన్ను శోధించే ఈ శక్తులన్నిటికన్నా కూడా గొప్ప శక్తి, గొప్ప అండ నీకు కావాలంటే ఒక్కసారి అట్లా ఆగు, నీ ఆలోచనలు ఆపు, నీ ప్రయత్నాలు ఆపు, నువ్వు చేసే కార్యాలన్నీ ఆపేసేయి. అది మంచిదే కానీ చెడ్డదే కానీ మొత్తం ఆపేసేయి. ఆపేసి అలా ఆగు. ఒక్కసారి మనస్సు నిబ్బరం పెట్టి, ఇదిగో ఇలా శ్రమలో ఉన్నప్పుడు ఫలానా వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళ బ్రతుకులు ఏమైనాయి. ఇలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఫలానా వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళ కాపురాలు ఏమైనాయి, వాళ్ళ బ్రతుకులు ఏమైనాయి. ఒకసారి పరిశీలన చేసి చూడు. అదే సమయంలో చాలా నవ్వులు పాలైపోయినా, ఇబ్బందులు పాలైపోయినా, జీవము కలిగిన దేవుని యొక్క మాట చొప్పున, యేసుక్రీస్తు వారు చెప్పిన మాట చొప్పున ప్రవర్తించి ప్రార్థనలో ఉన్నవాళ్ళ బ్రతుకులు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచించి చూడు అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ మాట నేను చెప్పేది కాదండి. యిర్మీయా గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్న మాట 6వ అధ్యాయం 16వ వాక్యం. యెహోవా అనగా సృష్టికి కర్త అయిన నిజదేవుడు అంటున్న మాట ఈలాగు సెలవిచ్చుచూ ఉన్నాడు. ఏమని? మార్గములలో నిలిచి చూడుడి. ఒకసారి మీరు అనుకున్నదే చేసుకుంటూ వెళుతున్నారు కదా, ఒకసారి ఆగి నిలుచుని ఒకసారి చూడండి. ఇదే సమయంలో నీవు ప్రవర్తించినట్లుగా వెనక దినాలలో ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళ పరిస్థితులు ఏమైనాయో చూడు. పురాతనమైన మార్గములను, పురాతన కాలపు ప్రజలు ప్రవర్తించిన ప్రవర్తన, వాళ్ళు చేసిన చేష్టలు, అలాగే కొంతమంది చేసిన ప్రార్థనలు అన్నీ పరిశీలించు. చేతబడులు చేసిన వాళ్ళు ఎలా బ్రతికారు, చిల్లంగిని చేసిన వాళ్ళ పరిస్థితులు ఏమైనాయి, ఈ గుమ్మములు తీసి గుమ్మాలు, మంచములు మార్చి, బీరువాలు త్రిప్పి, గేట్లు బ్రద్దలు కొట్టి వేరే చోట పెట్టి, కిటికీలను తిప్పి కట్టుకొని అప్పులకు అప్పులు అయిపోయి వడ్డీలకు వడ్డీలు పెరిగిపోయి వాళ్ళు ఏమైపోయారో చూడు, మనుషుల మాటలు నమ్మి. ఇప్పుడు నేను చెప్పే మాటే నువ్వు నమ్మమని అనట్లా అంటున్నాడు దేవుడు. ఒకసారి ఆలోచించి చూడు. పురాతన మార్గములను గూర్చి విచారణ చేయి, మేలు కలుగు మార్గమేదని అడుగు. అప్పుడు నీకు ఈ ప్రయత్నాలన్నిటిలో ఏది మేలు జరుగుతుందో చూడు. చూస్తే ఆ మేలు కలిగే మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తే అప్పుడు నీకు నెమ్మది కలుగుద్ది.
Siluvamission వారిచే నిర్వహించబడుచున్న మహా ప్రార్థనా పండుగలు ఏప్రిల్ 23, 24, 25 తేదీలలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం STBC college ground, Kurnool. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోను దేవుని బిడ్డల క్షేమము కొరకు దైవజనులు Kreesthu rayabari గారు గత 20 సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసములో ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షించబడుతున్నారు. మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఏప్రిల్ 23, 24, 25 తేదీలలో అనగా మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు స్థలం STBC college ground, Kurnool. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చిన వారందరి కొరకు దైవజనులు Kreesthu rayabari గారు, పాస్టర్ ప్రభుకిరణ్ గారు మరియు పాల్ బోయాజు గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభుకిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించబడును. రండి, మీ సమస్త పాప శాప దోషముల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప మేలులను పొందండి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో ఏప్రిల్ 13వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. డోన్లో ఏప్రిల్ 13వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. Addada లో ఏప్రిల్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఏప్రిల్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఏప్రిల్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో ఏప్రిల్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో ఏప్రిల్ 19వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. వినుకొండలో ఏప్రిల్ 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
గుంటూరులో ఏప్రిల్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. అనంతపురంలో ఏప్రిల్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event hall, Chenugonipalli road, Gadwal. పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 25వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పేరు పవన్ కుమారు. నేను వీరంక్లాక్ అనే గ్రామం నుంచి వస్తున్నాను. నాకు అప్రెంటెనిక్స్ అని పెయిన్ వచ్చింది, కడుపు పెయిన్ వస్తే అది హాస్పిటల్కి వెళ్తే 24 అవర్స్ ఒక స్టమక్ పెయిన్ అని అన్నారు. విజయవాడ హాస్పిటల్కి రాస్తే అక్కడేమో స్కానింగ్ అని చెప్పేసి తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆపరేషన్ పడాలి ఇది అని అన్నారు. ఆపరేషన్ ఏంటి దేవా అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకుంటే వాళ్ళు స్కానింగ్ చేసిన తర్వాత అప్రెంటిక్స్ ఏమి లేదు, నార్మల్గానే ఉంది అని అన్నారు. దాని తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ అయ్యి చూస్తే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, అందువల్ల వచ్చింది అని అన్నారు. మళ్ళీ అది లేదని ఇది వస్తాం వల్ల ఏంటి దేవా అని మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను. అలాగే బెడ్ మీద పడుకుని చేసుకుంటే కిడ్నీలో కూడా రాళ్ళు లేవు, అంత నార్మల్గా ఉంది అని చెప్పేసి అన్నారు.